Friends, this is Nirmala Pavan, welcome back to Bharathi Vlogs eleven. ఈరోజు అయితే మన గార్డెన్లోకి మా ఫ్రెండ్ ఫస్ట్ టైం విజిట్ చేసింది, మా గార్డెన్ చూసింది. అయితే మా గార్డెన్ ఎలా ఉందో తన మాటల్లో మీరు వినండి ఫ్రెండ్స్. మీకు కూడా తెలుసు ఎలా ఉందో, బట్ మీరు డైరెక్ట్ చూడలేదు కదా. ఏదైనా మనకు చెప్పడం కంటే చూసి ఇంకా అనుభూతిని పొందితే ఆ ఫీలింగ్ వేరుంటుంది కదా ఫ్రెండ్స్. సో అందుకనే నేను మాకు రీసెంట్గానే ఫ్రెండ్ పరిచయం అయిన తను, మేము నలుగురం ఫ్రెండ్స్ అని మీకు ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పానుగా. అందులో తను లక్ష్మి, తను కూడా సో మన గార్డెన్ అయితే విజిట్ చేసింది. తను ఏమంటుందో మీరు వినండి తన మాటల్లో మన గార్డెన్ ఎలా ఉందో. ఫస్ట్ టైం చూసారా మీరు? ఇప్పుడు చూసారు కదా ఇప్పుడే, మీకు ఎలా అనిపించింది?
ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చాను. రీసెంట్గా ఫ్రెండ్ అయ్యింది మనకు నిర్మల. గార్డెన్ మాత్రం చూడగానే నీట్గా ఎంత డిసి డిసిప్లిన్గా పెట్టుకుంది, చాలా బాగా నాకైతే చాలా నచ్చేసింది. ఆ, ఇది ఆర్గనైజింగ్ చాలా మంచిగా అనిపిస్తుంది చూడ్డానికి, మనకు మనసుకి ఉల్లాసంగా ఎంతో ప్రశాంతంగా అట్లా అనిపిస్తుంది త- తన గార్డెన్ చూస్తే. ఆ, నాకైతే ఆ విధంగా లుక్ అలా అనిపించింది.
పార్ట్స్ కూడా చూసారు కదా నేను ఎలా పెట్టుకున్నాను ఏందో, మీకు ఎలా అనిపించింది? అంటే మీరు గార్డెన్స్ చాలా విజిట్ చేయొచ్చు, అంటే నేను గ్రేట్ అని నేను చెప్పట్లేను, మీ ఫీలింగ్ ఏంటిదని చెప్పండి.
పా పాట్స్లో ఫ్రూట్ ప్లాంట్స్కి అయితే ప్రతి ప్లాంట్కి కాయలు విపరీతంగా కాస్తున్నాయి. ఆ, చాలా అసలు నేనైతే రెండు మూడు గార్డెన్స్ చూశాను, ఇన్ని కాయలు మాత్రం చూడలేదు. ఆ, ఒక రెండు చెట్లకు ఉండొచ్చు కానీ ఈమె ప్రతి చెట్టుకు కాయలు, ఆ, ప్రతి కూరగాయలైనా సరే గుత్తులు గుత్తులుగా కాయడము. ఆ, అలా
ఏం కనిపించినాయి మీకు మన గార్డెన్లో? ఏం ఫ్రూట్స్ అట్లా మంచిగా కనిపించినాయి మీకు, అంటే ఎక్కువ కాయడం?
Lemon, lemon, sweet lemon, ఇంకా అంజీరు, ఇంకా పొమగ్రనేట్, ఇంకా చెప్పాలంటే నాకు గుర్తు రావట్లేవు కానీ అన్ని చెట్లకు కాయలు ఉన్నాయి.
okay, ఓకే, కాయలు ఉన్నాయి. Okay, thank you, thank you అండి.
um, ఉమ్, ఉమ్.
మీరు కూడా అలానే పెంచుకొని మళ్ళీ సార్ మన గార్డెన్కి వచ్చేసరికి నేను కూడా బాగా పెంచుతున్నాను చెప్పాలని నా కోరిక అండి.
ఓకేనండి, ఓకే.
ఓకేనా? వాటర్ లిల్లీస్ చూసారా ఎలా ఉంది మన గార్డెన్?
ఆ, అన్- వాటర్ లిల్లీస్ అయితే ఇప్పుడు ఓపెన్ అవ్వలేదు, ఒక ఐదారు రకాలైతే కనపడుతున్నాయి.
ఓకే, ఓపెన్ అయినప్పుడు ఫొటోస్ పెడతలేండి నేను.
ఉమ్. ఓకే. ఉమ్, ఓకే.
ఓకే అండి, Thank you. మన గార్డెన్ ఫస్ట్ టైం విజిట్ చేసి మీకు మంచిగా అనిపించిందంటే నాకు కూడా హ్యాపీ, ఎందుకంటే నా గార్డెన్ చూసి మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే ఫస్ట్ టైం విజిట్ చేశారు కదా, సో నాకు కూడా హ్యాపీగా ఉంది.
అవును,
Thank you అండి లక్ష్మి గారు.
చాలా పెద్ద గార్డెన్.
చాలా పెద్ద గార్డెనా చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా పెద్ద గార్డెన్ అంటున్నారు, మీరు చూస్తుంటారు కదా, మీకు తెలుసు కదా.
ఉమ్.
తన అంజీర్ ఇదిగోండి, అంజీర్ అన్నది కదా తను, చూడండి ఎలా వచ్చాయో అంజీర్స్.
ఫ్లవర్ Sweet lemon
and sweet lemon కూడా చూపిస్తా. ఫస్ట్ స్వీట్ లెమన్ చూడంగానే అవాక్ అయిపోయిందండి. తనకు ఇష్టము, మొన్న రీసెంట్గానే కొన్నది ఒక ప్లాంట్, చూసే చాలా సంతోషపడింది. ఇప్పుడు నా చెట్టు చూసి మన గార్డెన్లో ఇంకా హ్యాపీగా ఫీల్ అయింది.
చాలా బాగున్నాయి. ఒక్క గుత్తులు గుత్తులు అంటే ఇంకా వందల కాయలు అని అని చెప్పాలి, లెక్క పెట్టడానికి లేదు.
చూడండి,
చాలా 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 బాగున్నాయి. ఎంత తింటే కూడా చాలా బాగుంటాయి.
మన లీవ్స్ కంటే ఎక్కువ.
లీవ్స్ కంటే ఎక్కువ కాయలే ఉన్నాయి. నేను కూడా కొన్నాను ఒక కాయ. ఇది స్వీట్ లెమన్. ఈ తనను ఇన్స్పైర్ అయ్యే నేను కొన్నాను అసలు యాక్చువల్లీ చెప్పాలంటే.
Okay ఓకే ఓకే thank you అండి.
నిర్మల వాళ్ళ గార్డెన్లో అంజీర్స్ అయితే సర్ప్రైజ్ అన్నమాట. నేనైతే ఇన్ని కాయలు నేను ఎప్పుడు చూడలేదు. ఇది అందులో తొట్టులో పెంచిన కాయలు చూస్తుంటే అసలు చెప్పలేని అనుభూతి అన్నమాట. నేను ఈ చెట్టును చూసిన తర్వాతే ఈ చెట్టు కొనాలనుకుంటున్నాను.
అంజీర్ ప్లాంట్ కొందాం అనుకుంటారా మీరు?
అంజీర్ ప్లాన్ ప్లాన్
నర్సరీ వెంకటదుర్గ తీసుకోండి, ఏమో రేటు కూడా తక్కువ పడుతుంది. ఓకే చూడండి, అక్కడ పండినట్టు తీసుకోండి, తీసుకోండి శివాలు, పర్లేదు తీసుకోండి.
ఏ వద్దు ఏ వద్దు.
మన ఆర్గానిక్గా పండించిన ఒక పండు అయితే పండింది. సో మా ఫ్రెండ్కి అయితే ఇస్తున్నాను, చూసి ఎలా ఉందో టేస్ట్ కూడా చెప్తుంది మా ఫ్రెండ్. ఇప్పుడు చూడండి, ఆర్గానిక్గా పండించిన ఇగో మన అంజీర్ ఫ్రూట్.
అంజీర్ అంజీర్ బా సూపర్.
ఇప్పుడు మా ఫ్రెండ్ తిని
అసలు తినకముందే నోరు ఊరిపోతుంది.
చూసి చెప్తుంది ఇప్పుడు మా ఫ్రెండ్ కూడా. నేను ఇంతకు మీకు చూపించాను, డైరెక్ట్ తొక్కతోటి తినొచ్చు, తినా అట్లే తింటుంది.
అవునా,
ఎట్లా ఉందో చెప్పండి మన వ్యూవర్స్కి కూడా, ఆర్గానిక్గా పండించుకొని.
సూపర్, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
స్వీట్గా ఉందా?
చాలా స్వీట్గా ఉంది.
ఓకే ఓకే, మేము ఎప్పుడు తింటూ
ఇట్లా మనం ఆర్గానిక్గా పండించుకొని తింటే ఆనందమే వేరన్నమాట మనకి.
కదా
చాలా హ్యాపీనెస్ మనకి, మానసిక ప్రశాంతత అనేది దీంట్లోనే దొరుకుతుంది అనిపిస్తుంది నాకైతే.
కదా మొక్కలు పెంచుకుంటారు అందరికీ అదొక.
ఇంకా నాకు ఇవన్నీ కటింగ్స్, సీడ్స్ అన్నీ ఇచ్చారు. Thank you Nirmala.
అలా ఏం లేదండి ఫ్రెండ్స్, మనం ఒకరికొకరం ఇచ్చుకోవచ్చు. ఎవరైనా సరే మన గార్డెన్లోకి వచ్చిన వాళ్ళకు వాళ్ళకి ఏం కావాలంటే అదైతే నేను ఇస్తాను ఫ్రెండ్స్. మీకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియో కూడా చెప్పాను కదా, తను ఈ మధ్య పరిచయం అయింది, మేము ఎక్కువ ఫ్రెండ్స్ అయినాం. కానీ ఫస్ట్ మన గార్డెన్కి అయితే ఫస్ట్ టైం విజిట్ చేసింది. తను రాగానే వావ్ అనేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మనది మనం రోజు చూసుకుంటున్నాం అంతే తెలియదు కదా. సో చూడండి మన గార్డెన్ ఆర్గనైజింగ్ అనేది బాగుంది అంటున్నారు తను. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో, మన గార్డెన్లో మా అతిథి మా ఫ్రెండ్ వచ్చారు, మన గార్డెన్ గురించి చెప్పారు కదా. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి friends. Thank you for watching my video. మరో మంచి వీడియోలో కలుద్దాం. బాయ్. హ్యాపీ గార్డెనింగ్. సర్వే జన సుఖినో భవంతు.